అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన సింహరాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందామండి. ఎందుకంటే మనకి ఈ జూలై 15వ తారీఖు నుంచి కూడా గుడ్ పీరియడ్ అనేది మనకి స్టార్ట్ అవ్వబోతుంది. మరీ ముఖ్యంగా మనకి జీవితంలో జరిగేటువంటి ఒక మంచి విషయాలు ఈ వీడియోలో నాలుగే నాలుగు మాటల్లో చాలా చక్కగా, అంటే నక్షత్రాలు ఆయా పాదాల్లో జన్మించిన వారికి కూడా ఎలా జరగబోతుంది ఏంటి, ఎందుకంటే సింహరాశి కోసమే కాకుండా ఇప్పుడు మనం పూర్తిగా అంటే మకా నక్షత్రం వాళ్ళకి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం, ఇలా నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా మనం వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కూడా ఇది ఒక మంచి టైం అనేది చెప్పుకోవాలి. చాలా బాగా చదువుతారు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో మంచి కంపెనీలకు రెజ్యూమ్స్ పెట్టుకోండి, మీకు ఒక మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఒక మంచి సంబంధాలు అనేవి, ఎందుకంటే మనం గత 2-3 సంవత్సరాల నుంచి కూడా మ్యాచెస్ చూస్తున్నాము, చాలా మందికి చెప్పాము, చాలా కంపెనీలకి మనం అంటే ఈ మ్యాచెస్ తాలూకా ఫోటోలు కానీ ఇవన్నీ కూడా డేట్లు ఇవన్నీ ఇచ్చాం. కానీ మనకి గతంలో ఉన్నటువంటి ఒక మంచి సంబంధం మిస్ అయిపోయింది అనేటువంటి ఒక బాధ అనేది మాత్రం మనలో చాలా ఉంది. కానీ మనకి ఎంతకన్నా ఇంకా మంచి సంబంధం వచ్చి పిల్లలకి మంచి వివాహం జరిగే అవకాశం కూడా చాలా చక్కగా ఉందండి మన మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి. అలాగే ఆర్థికంగా కూడా మరీ ముఖ్యంగా మనం 2 సంవత్సరాల నుంచి కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము మనకి జూలై 15వ తారీఖు నుంచి కూడా. అంటే ఈ సంవత్సరం మీద కూడా మనం చాలా ఎక్స్పెక్టేషన్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ జనవరి నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే 7 మంత్స్ అయిపోతుంది. మనకు ఆర్థికంగా కష్టాలు తీరుతాయా తీరవా, మనం అనుకున్న సమయానికి చేతికి డబ్బు అందుతుందా అందుదా, ఇలా చాలా విషయాలు ఉన్నాయి. మనకు అవన్నీ కూడా ఒక కన్ఫ్యూజ్గా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఈ జూలై 15వ తారీఖు నుంచి కూడా గుడ్ పీరియడ్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి మనం ఆర్థికంగా కూడా చాలా బలోపేతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. టారో కార్డ్స్ ద్వారా కూడా మనకి సింహరాశి కోసం ఎంతకన్నా అద్భుతంగా చెప్తున్నారు. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి టారో కార్డ్స్ ద్వారా కూడా మనకి తెలుసుకుందాం అనుకున్నప్పుడు ప్రయత్నించినప్పుడు కూడా మనకి ఈ జూలై 15వ తారీఖు నుంచి కూడా వాళ్ళు కూడా చెప్పడం కూడా ఒక మంచి గుడ్ టైం అనేది సింహరాశి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. దానివల్ల వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కానీ, వ్యాపార అవకాశాలు కానీ, మంచి వ్యాపారం వృద్ధి చెందడం కానీ, ఆరోగ్యం బాగుండడం కానీ, మనకి సమయానికి చేతికి డబ్బు అందడం, అలాగే మనం ఇవ్వాల్సినటువంటి వారికి డబ్బులు అప్పులు తీర్చడం కానీ, ఇలాగ ఆర్థికంగా బలోపేతం, అలాగే ఇటు ఎడ్యుకేషన్ పరంగా, ఇటు మ్యారేజ్ సంబంధాల పరంగా, ఇటు ఉద్యోగాల పరంగా అంతా కూడా చాలా చక్కగా మకా నక్షత్రం వాళ్ళకు ఉండబోతుంది అనేది మాత్రం మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది.
అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు కొత్తగా వ్యాపారం ఏదైనా పెడదాం అనుకున్నటువంటి వారు కూడా ఆగస్టు ఫస్ట్ వీక్ నుంచి కూడా మీరు కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేద్దాం. ఇటు ఫ్రెండ్స్‌తో కానీ, లేదంటే ఇటు లేడీస్ ఏమైనా సరే కొత్తగా వ్యాపారం మొదలుపెడితే ఎలా ఉంటుంది? ఇటు వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడుగా ఉంటది. మా భర్తకు కూడా కొంచెం సాయం చేసినట్టు ఉంటది. ఏదైనా కొంచెం బ్యూటీ పార్లర్ గానీ, లేదంటే సారీస్ బిజినెస్ కానీ, లేదంటే 1 గ్రామ్ గోల్డ్ బిజినెస్ కానీ, లేదంటే వాళ్ళకి ఏదో కొంచెం తక్కువ పెట్టుబడితోటి నెమ్మది నెమ్మదిగా వ్యాపారాన్ని వృద్ధి చెందుకుందాం అనుకునేటువంటి వారికి కూడా చాలా మంచి అవకాశం. మీరు సక్సెస్‌ఫుల్ అవుతారు. మీరు వ్యాపారం ఏదైనా సరే కొంచెం తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టినట్లయితే మాత్రం దాన్ని నెమ్మ నెమ్మదిగా బిజినెస్ అనేది గ్రోత్ చేసుకుంటూ వెళ్ళండి. ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా పుబ్బ నక్షత్రం చాలా బావుంటుంది. మంచి వివాహ సంబంధాలొస్తాయి. అలాగే ఇటు ఉద్యోగ అవకాశాలు కూడా మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకుంటే పుబ్బ నక్షత్రం వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలున్నాయి. అలాగే మరి ముఖ్యంగా స్త్రీలు మీరు కొంచెం బయటికి వెళ్ళి ఇంట్లోకొచ్చేటప్పుడు మరీ ముఖ్యంగా చెప్తున్నాను పుబ్బ నక్షత్రం స్త్రీలు. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి లేడీస్‌కి చాలా ఎక్కువగా నరఘోష ఉంటుందండి. అలాగే అందులోని మరీ ముఖ్యంగా పుబ్బ నక్షత్రం వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు బయటికెళ్ళి ఇంటికొచ్చేటప్పుడు ఎందుకంటే మీ మీద నరఘోష, ఏడుపు మీరు నలుగురిలో కూడానా కొంచెం అందంగా కనిపించడమే కాకుండా చాలా చాకచక్యంగా మాట్లాడడం, నలుగురితో హ్యాపీగా ఉండడం, అలాగే మన కుటుంబ సభ్యులతోటి బయటికి చాలా చక్కగా ఇదంతా కూడా నరఘోష వల్ల మనకేటవుతుందంటే మన మీద అంటే మరి ముఖ్యంగా స్త్రీల మీద ఈ ఘోష ఎక్కువగా పడడం వల్ల హెల్త్ అనేది చాలా ఇబ్బంది పెడుతుందండి. ఈ అనారోగ్యం అంటే ఏదైనా బయటికెళ్లారు, నలుగురితో కలిసారు, ఇంటికొచ్చారంటే వెంటనే ఇంట్లోనే తల తిరగడం గానీ, ఒళ్ళిసిరినట్టు ఉండడం గానీ, ఆ రోజంతా కాళ్ళు, చేతులు పీకులు, లేదంటే వామిటింగ్స్ అవ్వడం, ఇలాగా పాపం వాళ్ళకి దిష్టి అనేది చాలా ఎక్కువ తగిలేస్తుంటదండి. అందుకే ఇంట్లోకొచ్చే ముందర మరి ముఖ్యంగా స్త్రీలు కాళ్ళు కడుక్కోవాలి కంపల్సరీగా. అది బయటికి ఎన్ని సార్లు ఎళ్ళినా అన్ని సార్లు లోపలికొచ్చేటప్పుడు కాళ్ళు కడగడం వల్ల, అలాగే దేవుడి గదిలోకెళ్ళి ఒక దేవుడికి దండం పెట్టుకొని కొంచెం బొట్టు పెట్టుకోవడం వల్ల మనకి కొంచెం మన మీద ఉన్నటువంటి నరఘోష అనేది కూడా పోయే అవకాశం చాలా చక్కగా ఉంటుంది. అంతే తప్ప మనకి ఇటు ఆరోగ్యపరంగా గానీ, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా గానీ, ఇటు ఉద్యోగ అవకాశాలు గానీ, మరి ముఖ్యంగా ఆర్థికంగా కూడా మనకి చాలా చక్కగా ఉంటుందండి. మరి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేస్తున్న వారికి గానీ, బిజినెస్‌లు చేస్తున్న వారికి గానీ, ఉద్యోగస్తులకి కూడా ఆర్థికంగా కొంచెం బావుంటుంది. ఎందుకంటే మనకి ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. కానీ ఇక్కడి నుంచి మన ఖర్చులు కొంచెం పొదుపుగా వాడడం మొదలుపెడతాం. ఆల్రెడీ కొంచెం పొదుపుగానే వాడతారు. అయినప్పటికీ కూడా ఇంకొంచెం పొదుపు చేసి పిల్లలకి కొంచెం ఏదో బ్యాంకుల్లో కొంచెం డబ్బులు దాస్తే వాళ్ళ ఎడ్యుకేషన్‌కో, లేదంటే వాళ్ళ ఫ్యూచర్‌కో ఉపయోగపడతది. ఇలాగ ఆలోచించడం మొదలుపెడతాం కాబట్టి ఇంకొంచెం పొదుపు చేయడం అనేది కూడా జరుగుతుంది. అంతా చాలా చక్కగా ఉంటుందండి. మనకి జూలై 15 నుంచి కూడా మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇటు ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. ఇటు ఆరోగ్యపరంగా బావుంటుంది. వాళ్ళు అనుకునేటువంటి పనులు అన్నిట్లో కూడా విజయం సాధించుకోగలుగుతారు. మంచిగా అంటే నలుగురిలో కూడా గౌరవం పెరుగుతుంది. దీనికి తో పాటుగా ఇటు రాజకీయంలో ఉన్నా, లేదంటే ఇటు అంటే ఒక జాబ్‌లో ఉన్న వాళ్ళకి ఏమొచ్చి కొంచెం గ్రోత్ పెరగడం గాని, లేదు ప్రైవేట్ కంపెనీలో ఉన్నామంటే ఇంకొంచెం ర్యాంక్ అనేది పెరగడం గాని, ఇలాగ ఏ విషయంలో చూసుకున్నా సరే ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ఈ జూలై 15 నుంచి కూడా ఇంకొంచెం ఇంకా బావుంటుంది. మరి ముఖ్యంగా ఆరోగ్యం బావుంటుంది. ఇంట్లో అమ్మ, నాన్న వీళ్ళు పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఆరోగ్యం బావుండే అవకాశం ఉంది. పిల్లలు కూడా చాలా అంటే చాలా అద్భుతంగా చదువుతారండి. ఉత్తర నక్షత్రాలు మంచి తెలివితేటలు, అందం, అలాగే మిగతా డాన్సింగ్ గాని, సింగింగ్ గాని, డ్రాయింగ్ గాని ఏదో ఒక మంచి ఆర్ట్ అనేది పిల్లల్లో ఉంటుంది. అలాగే లెటర్ రైటింగ్ కూడా చాలా అద్భుతంగా రాస్తారండి పిల్లలు కూడా. అలాగే మిగతా అన్ని విషయాలు అంటే సింహరాశి వారికి ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం అన్ని విషయాల్లో కూడా మనకి ఇప్పటిదాకా ఏదైతే నెగెటివ్ జరిగిందో ఇక్కడి నుంచి ప్రతీది కూడా పాజిటివ్ జరిగే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. దీనికి తోడుగా కూడా మనం ఇంకొంచెం బెటర్‌గా మనం చెప్పుకోవాల్సొస్తే మాత్రం సింహరాశి వాళ్ళకి ప్రతిభని ఇంకొంచెం కనబరించే అవకాశం ఉంది. అలాగే వ్యాపారులు కూడా మనం ముందుగా మాట్లాడుకున్న వ్యాపారులు కూడా మంచి ఫలితాలు, లాభదాయకాలు కూడా మంచి అవకాశాలున్నాయి. అలాగే గత అనుభవాలు దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే మనల్ని ఎవరైనా మోసం చేసే అవకాశం ఉండొచ్చు. లేదంటే మనల్ని డబ్బు విషయంలో ఎవరైనా బురుడి కొట్టించే అవకాశాలు ఉండొచ్చు. ఏదైనా జరగొచ్చు కానీ మనం గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మనం ఏదైనా సరే నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే మాత్రం ఈ జూలై 15 నుంచి ఉంది. అలాగే మీరు అధికారులతోటి గొడవలు పడకండి. మనకన్నా పెద్ద స్థాయితో ఉన్న వాళ్ళతో మీరు అస్సలు గొడవలు పడకండి. అధికారులతో చాలా సౌమ్యంగా సంభాషించండి. ఈ విషయం అయితే మాత్రం చాలా చక్కగా సింహరాశి వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీరు ఏదైనా సరే సాహోపేతంగా వ్యవహరించవలసినటువంటి అవసరం కూడా, సమయం కూడా ఉంది. అలాగే మనకి ఈ నెల అంటే ఈ జూలై 15 నుంచి కూడా ఈ మధ్యలో అదృష్టం అనేది కూడా వచ్చే అవకాశాలు ఉంటుంది. అది ఏ రకంగా వస్తది అనేది మనం చెప్పలేం గానీ ఒక మంచి అదృష్టం, మంచి శుభవార్త ఇవన్నీ కూడా మనం వినే అవకాశం ఉంటుంది. అలాగే మనకి అనూహ్యంగా లాభపడే అవకాశాలు అంటే మనం ఎక్స్‌పెక్టేషన్ చెయ్యం. అంటే ఇటు ఒక సైట్స్ విషయంలో అవ్వచ్చు, లేదంటే మంచి రేట్ రావడం గానీ, లేదంటే మన పూర్వీకుల నుంచి ఏవైనా సరే డబ్బు రావడం గానీ, ఇలాగ ఏదైనా సరే మనం కొంచెం బిజినెస్‌లో అనుకోకుండా ఒక మంచి లాభం అనేది రావడం గానీ, ఇలాగ అనూహ్యంగా కూడా మనకి లాభపడి చేతికి డబ్బు అందే అవకాశాలు ఉన్నాయటండి. అలాగే మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ సింహరాశి వాళ్ళు ఆ వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకోవడం వల్ల మనకి ఈ నెలలోని ఇంకా మంచి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇలా ఇంకా చాలా మంచి మంచి విషయాలు మనకు తెలుసు. అందుకే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.